ఎంత పీకినా సరే అది కొంతకాలానికి మరలా మొదలవుతుంది. నీ చుట్టూ ఉన్న ప్రాంతం సమూహము, ఈ లోకం ఏం చేస్తుందో తెలుసా? నిన్ను పీకాలని చూస్తుంది, నీ కొమ్మని విరపాలని చూస్తుంది, నిన్ను పారద్రోయాలని చూస్తుంది. ప్రేమైన సంగమం గమనించండి, మనము ఒలివ మొక్కలాగా ఉన్నాం కాబట్టి మనము చుట్టూ ఉన్న లోకము మనం పారద్రోయాలని చూసినా దేవుడు దాన్ని ఏం చేస్తాడో తెలుసా? మరలా బ్రతికించి నిన్ను మంచి వృక్షము వలె నిన్ను ఎత్తాలని చూస్తాడండి. గట్టిగా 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 ప్రియమైన సంఘం, అది ఇన్స్టెంట్ గా ఎదగదు. నాటిన వెంటనే కొంతకాలానికి ఇది ఏంటి రావట్లేదని అనుకోవచ్చు. ఒక్కొక్కసారి మన పరిస్థితులు మనల్ని మన పరద్రోయాలను చూసినా పడిపోయాము, ఏంటి మనం లేవలేమా, దేవుడు లేపలేడా అని నువ్వు అనుకోవద్దు. ప్రియమైన సంఘం, నీ విశ్వాసమైన వేరు ముందు దేవుని మందిరాన్ని పట్టుకోవాలా, దేవుని సన్నిధిని పట్టుకోవాలా. నువ్వు సన్నిధిని పట్టుకోకుండా నేను నేను ఎదగాలి అంటే కుదరదు. ప్రియమైన సంగమా, ఈరోజు చాలా ఆత్మలు, ఈరోజు మన మందిరంలో, మన దేవుని మందిరంలో ఉన్న చాలా ఆత్మలు, మన ఆత్మలు ఎలా ఉన్నాయో తెలుసా? దేవుని మందిరం అనే వేరు దగ్గరికి వెళ్ళట్లా. నీ విశ్వాసము లోకం అనే దాని వైపు వెళ్ళిపోతుంది కాబట్టి పైన బలంగా ఉన్న లోపల డల్లగా ఉంటున్నాడు. అంటే చూడండి, కొన్ని మొక్కలు పైన చాలా లైట్ పెట్టుకుంటాయి, దానికి కింద ఎలా ఉంటుంది తెలుసా? చాలా స్ట్రాంగ్ ఉంటాయి. ఒలివ చెట్టు దాని పరిస్థితి ఇదే. పైన చాలా తేలిగ్గా కనబడుతుంది, కానీ క్రింద మాత్రము దృఢముగా కనబడుతుంది.